పోయమన్నాడు.
దగ్గరికి వెళ్ళి అతని తల మీద పోయమన్నాడు.
నువ్వు బెత్లెహేం పోయి అతని తల మీద తైలం పోయి. పెద్దోడిని ఈయన పోయాడు, బెత్లెహేం పోయాడు. పోయి అడుగు, ఇంకనూ కడసారి వాడున్నాడు అడుగు. యెషయి, నా ముందుకు వచ్చిన వాళ్ళేనా నీ కుమారులు ఇంకా ఉన్నారా? ఆ ఇంకా ఒకడున్నాడు, వాడు కడసారి వాడు, అయినా వాడు బాలుడు, అందుకని వాడిని గొర్రెలకు పంపించానండి. వాడు ఈ రాజులు, యుద్ధాలు, ఈ కొట్లాట్లు ఇవన్నీ తెలియవు. ఆ తంత్రి వాయిద్యం తీసుకుంటాడు, ఆ గొర్రెలకు పోతాడు, వాయించుకుంటా పాటలు పాడుకుంటూ ఉంటాడు. వాడు పాటలు పిచ్చాడు. ఏం పిచ్చాడు వాడు? వాడు పాటలు పిచ్చాడు. వాడు పిల్లోడండి, వాడు వాడు ఇంకా వయసు రాలేదు, చిన్నాడు. మళ్ళీ వాడు అయ్యా నువ్వు పిలిపించవయ్యా, నువ్వు కుమారులందరినీ సిద్ధపరిచి నా ముందు నిలబెట్టవయ్యా అంటే గొర్రెలకు బర్రెలకు పోయాడు అంటావే, పిల్ల. కబురు పోయింది, రేయ్ నాన్న నిన్ను పిలుచుకొని రమ్మంటున్నాడు, నీకోసం ప్రవక్త వచ్చాడు, ఆ గొర్రెల్ని అక్కడ పెట్టేసి అప్పచెప్పేసి వచ్చేసాయి. వచ్చాడు, పరుగు పరుగున వచ్చాడు. నా కోసం మనిషి రావటం ఏంటి, నా కోసం ప్రవక్త రావటం ఏమిటి, అంతమంది అనలో ఉండంగా నేనేం తప్పు చేశాను, నేనేం తేడా పడ్డాను అనుకుంటూ వచ్చాడు. అదిగో దేవుడు చూపిస్తున్నాడు, అదిగో వస్తున్నాడు చూడు నేను కోరుకున్నవాడు. అతని చేతిలో ఖడ్గము లేదు, అతని చేతిలో డాలు లేదు,
లేదు,
గొర్రెలు కాసే కర్ర ఉంది.
గొర్రెల్ని కాసే అదిగో నేను కోరుకున్నది అల్పుడు, ఎన్నిక లేనివాడు,
అదిగో నేను కోరుకున్న దీనుడు, అల్పుడు, ఎన్నిక లేనివాడు, త్రోసివేయబడిన వాడు,
వాడు వాడు
అన్ని అనుభవాలు ఎరిగినవాడు.
అన్ని అనుభవాలు ఎరిగిన వాడు, అన్ని అదిగో నేను కోరుకున్నవాడు.
అదిగో నేను కోరుకున్న వాటితోటే సమూయేలు అదిగో వస్తున్నాడు చూడని దావీదును చూపించాడు. ఇంకా మారు మాట్లాడలా సమూయేలు. అతనికి వెళ్ళి చూశాడు, చక్కని కళ్ళు, మనిషి చిరుప్రాయం, చిన్నోడు, బాలుడు. అక్కడ ఊరీము తుమ్మీము అంటారు చూడండి, వాటి ద్వారా చూస్తున్నాడు. దావీదు వచ్చినప్పుడు అవి వెలిగినాయి. ప్రియులారా, ఈ లోకంలో నుంచి నిన్ను అలానే కోరుకున్నాడంటే నమ్మగలవా నువ్వు? సోదరి, ఈ లోకంలో నుంచి నిన్ను అలాగే ఎన్నుకున్నాడంటే నమ్మగలవా? నేనా ప్రభు, నన్నా, నాకంతా అనొచ్చు, నువ్వు అనుకుంటుండొచ్చు, కానీ నిన్ను అలాగే ఏర్పరచుకున్నాడు లోకంలో నుంచి. నీ తల్లి సంతతిలో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు, నీ తండ్రి కుమారులలో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు.
ఎంత అద్భుతమైన విషయం ఇది. ఎవరు నాయనా నీ నామాన్ని మహిమపరిచి ఇశ్రాయేలుకు నిన్ను గూర్చి అభ్యాసము చేయించేవాడు ఎవరు నాయన అంటే ఉన్నాడు నాకు అన్నాడు. అక్కడ దావీదున్నాడు గనక దేవుడు తృప్తి చెందాడు. ఒకవేళ దావీదు లేకపోతే ఫలానా ఊర్లో పరిచర్య, ఫలానా ఊర్లో ప్రజలంతా నశించిపోతున్నారు, ప్రభువా ఆ ఊరి పరిస్థితి ఏమిటి అంటే దేవుడు నిన్ను గురించి చెప్పగలడా? భయపడకండి, ఉన్నాడు అక్కడ, నా కుమారుడు ఉన్నాడు అక్కడ, నా కుమార్తె ఉంది అక్కడ ఉంది, నా బిడ్డ ఉంది అని అనగలడా?
అక్కడ నా కుమార్తె ఉంది, అక్కడ ఉంది.
ఒక ప్రశ్న. ఆ ప్రాంతం పాడైపోతుంది అంటే అవును, అయినా నా బిడ్డ ఉంది అక్కడ, నా కుమారుడు ఉన్నాడు అక్కడ అని అనగలడా? ఎప్పుడు అంటాడు? ఆ స్థితిలో నిన్ను చూస్తే అంటాడు. సమాజం మీద దృష్టి కలిగి, సమాజ విషయంలో భారం కలిగి, సమాజాన్ని ప్రభావితం చేయాలన్న ఆరాటం కలిగి, సమాజం రక్షణ కోసం భారంతో మూలుగుతున్న నిన్ను చూసిన నాడు నిన్ను గూర్చి తన దూతలతో మాట్లాడతాడు. అదిగో ఆ సమాజం కోసం నా కుమార్తె ఉంది, ఆ సమాజం కోసం నా కుమారుడు ఉన్నాడని. నిత్య జీవానికి నిర్ణయించబడ్డ వాళ్ళందరినీ గ్యాదర్ చేయడానికి అక్కడ నేను ఏర్పరచుకున్న నా కుమార్తె ఉంది, నా కుమారుడు ఉన్నాడు ఉన్నాడు. మూడు వందల పద్దెనిమిది మంది నలుగురు రాజుల్ని వెంటబడి కొట్టారు. మూడు వందల పద్దెనిమిది మంది నలుగురు రాజుల్ని వెంటబడి కొట్టారు. మొనలు తీర్చి యుద్ధం చేశారు, ఉరికిచ్చారు. కారణం, అక్కడ ఒక అబ్రహాం ఉన్నాడు. యా, వాళ్ళకి వ్యూహాన్ని నేర్పి, వాళ్ళకి ఐడియాలజీ ఇచ్చి, వాళ్ళని ముందుకు నడిపించి, నలుగురు కాదు పద్నాలుగు మందినైనా సరే ఉరికించగల వ్యూహకర్త అక్కడున్నాడు. మూడు వందల పద్దెనిమిది మంది ధైర్యం ఏంటి? మూడు వందల పద్దెనిమిది మంది, ఆఫ్టర్ ఆల్ మూడు వందల పద్దెనిమిది మంది, నలుగురు రాజులు. వాళ్ళు దరిమింది ఎంతమందిని? నలుగురు రాజుల్ని. ఒక్కొక్కటి దగ్గర కనీసం ఐదు వేల మంది సైన్యం అంటే తక్కువ. ఐదు వేల మంది కాడికేసుకున్న మొత్తం నలుగురు రాజుల దగ్గర ఇరవై వేల మంది సైన్యం. ఇరవై వేల మంది ఇరవై వేల మంది మీదకి పోవడానికి మూడు వందల పద్దెనిమిది మందికి ధైర్యం సరిపోయిద్దా? మీరు అందరూ చెప్పండి. ఇరవై వేల మంది మీదికి పోవడానికి మూడు వందల పద్దెనిమిది మంది మీది మూడు వందల పద్దెనిమిది మందికి ధైర్యం చాలిద్దా? చాలిద్దా? మరి ఏంది వాళ్ళ ధైర్యం?
చెప్పనా వాళ్ళ ధైర్యం? అబ్రహాం ఉన్నాడు. ఏయ్ మన యజమానుడు ఉన్నాడు రా, మన నాయకుడు ఉన్నాడు. వాళ్ళు నలుగురు అయితేనే, పద్నాలుగు మంది అయితేనే వాళ్ళని ఎలా కొట్టాలో, వాళ్ళని ఎలా దెబ్బతీయాలో, వాళ్ళని ఎలాగా ఒక దారి చేయాలో వ్యూహాన్ని రచించగలిగినటువంటి వ్యూహకర్త, దేవునికి ఇష్టుడైన మనుష్యుడు మన ముందు నాయకుడుకున్నాడు రా. మనకెదురైంది విస్తారంగా ఉన్న అమాలేకీయుల మీదికి పోవడానికి ఇశ్రాయేలుకు ఎంత ధైర్యం, ఇశ్రాయేలు సైన్యానికి. వాళ్ళందరికీ ఆయుధాలు ఉన్నాయి. పాప వీళ్ళ దగ్గర ఏమాత్రం ఆయుధాలు ఉన్నాయి. వీళ్ళు వెళ్ళారు. వాళ్ళ ధైర్యం ఏంటో తెలుసా? మనకు యుద్ధంలో వ్యూహాన్ని నేర్పడానికి యెహోషువ ఉన్నాడు, మన పక్షమున చేతులెత్తి మొర్ర పెట్టడానికి మోషే ఉన్నాడు. అది ధైర్యం. నీ కుటుంబం బయట సమాజం సంగతి సెకండ్ హాఫ్ తమ్ముడు. నీ ఫ్యామిలీ అనుకోగలిగిద్దా? మన కుటుంబానికి నీడ లాంటి వ్యక్తి, మన కుటుంబానికి దీపం లాంటి వ్యక్తి, ఇదిగో ఫలానా వాడు ఉన్నాడు, పెద్దోడున్నాడు, చిన్నోడున్నాడు, అమ్మాయి ఉంది, అబ్బాయి ఉందని నీ కుటుంబం అనుకోలే అనుకోగలిగే స్థితిలో నువ్వు ఉన్నా? నేను చెప్తున్నాను, జీవితం అంటే అదే లైఫ్. జీవితం అంటే అదే. నీ కుటుంబం నిన్ను దీపంగా ఎంచగలిగిందా? నీ కుటుంబం మాకందరికీ కలిపి ఒకడు ఉన్నాడు, మేము పిచ్చోళ్ళం కావచ్చు, కానీ మాకు దేవుడిచ్చినటువంటి ఆశాజ్యోతి దీపం ఒకడు ఉన్నాడు. లేకపోతే దీపం వంటిది ఒక ఆమె ఉంది మాకు, మా కుటుంబాన్ని నిలబెట్టడానికి వెలిగించడానికి సరిపోయిన మనిషి ఒకతున్నది మాకు అని చెప్పగలరా? అని చెప్పగలరా? మా అమ్మ ఉందండి, మా ఇంటి మొత్తానికి దీపం. మా ఇంట్లో ఎవరికి ఏదైనా సరిపోయి దేవుని పాదాలు పట్టుకొని దేవుణ్ణి కదిలించి కార్యాలు సాధించడానికి భక్తి పరురాలు మా అమ్మ ఉందండి. మా నాన్నున్నాడండి, లేకపోతే మా అన్న ఉన్నాడండి, మా అక్క ఉందండి, లేకపోతే కుటుంబం అంతా కలిసి ఇదిగో మా బిడ్డున్నాడు, తోడుగా దేవుడు ఉన్నాడు, ఆమెకు తోడుగా దేవుడు ఉన్నాడు. మా ఇంట్లో కూడా దేవుని మనిషి ఒక ఆమె ఉంది, దేవుని మనిషి ఒకడు ఉన్నాడు, దైవజనుడు ఒకడు ఉన్నాడు, దైవ జనురాలు ఒక మనిషి ఉందని అనిపించుకునే పొజిషన్ నీకుందా? నా కోసం కార్యాలు నెరవేర్చడానికి, నా చిత్త ప్రకారం ప్రజలకు సేవ చేయడానికి ఇదిగో నాకు భూమి మీద ఇప్పటి తరంలో దావీదున్నాడు అని ఆనాడు దేవుడు పలికాడు.
ఉన్నాడు అని మనల్ని గూర్చి చెప్పుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారండి. ఉన్నాడు అని మనల్ని గూర్చి చెప్పుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారండి. వాళ్ళలో మొట్టమొదటి వాడు దేవుడేనండి. దేవుడే. ఫలానా ఫ్యామిలీ మొత్తం కూడా అజ్ఞాన అంధకారంలో ఉన్నారు కదండి, గుడ్డితనంలో పాపంలో ఉన్నారు, మరి వాళ్ళ ఆత్మల రక్షణ సంగతి ఏంటి అని దూతలు దేవుణ్ణి అడిగితే, అదిగో ఆ కుటుంబంలో నేను ఒక ఆమెను పుట్టించాను, ఆమె వాళ్ళందరినీ రక్షణలోకి నడిపిస్తుంది. ఉందిలే ఉందిలే, ఆ ఆత్మలకు ఉత్తరవాది ఉందిలే, వాళ్ళ కుటుంబంలో నేను ఒకరిని పుట్టించాను, ఉన్నాళ్లే, వాళ్ళ ఆత్మలకు ఉత్తరవాది ఉన్నాళ్లే, నన్ను కలుసుకునే భక్తిపరుడు, భక్తిపరురాలు. ఎంతమందికి అర్థమవుతుంది? నా ప్రార్థన అది, నా విజ్ఞాపన అది. నన్ను ఎందుకు పుట్టించావు? నన్ను భూమి మీద ఈ ఊర్లో పుట్టించినప్పుడు నీ కార్యం జరగకపోతే ఇక నా నా పుట్టుకకు అర్థమైంది? నేనుండి ప్రయోజనం ఏంది? నాకు తెలీదు. నా సమాజం కదలాలి. ఇప్పటికీ నా ప్రార్థన అదే. నా మీద శత్రువు ఎన్నో దాడులు, ఎన్నో దాడులు, మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా అన్ని వైపుల నుంచి దాడులు. ఆ దెబ్బలు గాయాలు ఒక పక్క తింటానే, మరో పక్క అయ్యా నా ప్రజల సంగతి ఏంటని దేవుని కాళ్ళు పట్టుకుంటున్నా. అయ్యా నా ప్రజల సంగతి ఏంటని ఆయన కాళ్ళు పెనేసుకొని ఉన్నా. నేను ఇప్పటికీ నా చేతులు ఆయన కాళ్ళు పట్టుకునే ఉన్నాయి. ఏమన్నా అర్థమవుతుందని నేను చెప్పేది? దేవుడు మాట్లాడుతున్నాడు ఈవేళ నీతో. అప్పులు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు అంటావా? నువ్వు దేవుని సంబంధివి కదా, నీకు అవి లెక్కగా ఉన్నాయా? నీకవి నీకవి లెక్కలో ఉన్నాయా? ఇంకా నీకు అవి పెద్దయిగా ఉన్నాయా? ఇంకా నీకు అవి నీకు పెద్దయిగా ఉన్నాయా అంటే నువ్వు చాలా చిన్నగా ఉన్నావని అర్థం. నువ్వు పెద్ద అయ్యావనుకో, పెద్ద పెద్దవి కూడా నీకు చాలా చిన్నవి అయిపోతాయి బిడ్డ, చాలా చిన్నవి అయిపోతాయి.